అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చర్యలతో అమెరికాలో ఉద్యోగాలు ఊడనున్నాయా? అగ్రరాజ్యంలో ద్రవ్యోల్బణం, నిరుద్యోగం భారీగా పెరగనుందా? ఈ ఏడాదే ఆర్థిక మాంద్యం ఏర్పడనుందా? ప్రపంచ దేశాల నుంచి అమెరికాకు దిగుమతులు భారీగా తగ్గనున్నాయంటే ఆర్థికవేత్తల నుంచి అవుననే సమాధానం వస్తోంది. ట్రంప్ ప్రతీకార సుంకాలతో అగ్రరాజ్యానికి ఆపద తప్పదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన ప్రతీకార సుంకాలు అమెరికా భవిష్యత్తుపై పెను ప్రభావం చూపుతాయని ప్రముఖ బహుళజాతి ఆర్థిక సేవల సంస్థ జేపీ మోర్గాన్ అంచనా వేసింది. ట్రంప్ ప్రతీకార సుంకాలు విధించిన నేపథ్యంలో ఒకటి పాయింట్ మూడు శాతంగా ఉన్న అమెరికా జీడీపీ మైనస్ పాయింట్ మూడు శాతానికి పడిపోయే ప్రమాదం ఉందని తెలిపింది. ఫలితంగా అగ్రరాజ్యంలో ఈ ఏడాదే ఆర్థిక మాంద్యం ఏర్పడే ప్రమాదం ఉందని చెప్పింది. అమెరికా స్థూల దేశీయోత్పత్తిపై తీవ్ర ప్రభావం చూపే ప్రమాదం ఉందని జేపీ మోర్గాన్కు చెందిన ఆర్థికవేత్త మైఖేల్ పెరోలి వెల్లడించారు. ప్రపంచ దేశాలపై ట్రంప్ విధించిన ప్రతీకార సుంకాలే ప్రధాన కారణమని, ఆర్థిక మాంద్యంతో అమెరికాలో నిరుద్యోగ రేటు ఐదు పాయింట్ మూడు శాతానికి పెరగనుందని అంచనా వేశారు. నిరుద్యోగ సమస్య ఏర్పడే ప్రమాదం ఉందన్నారు. బ్యూరో ఆఫ్ లేబర్ స్టాటిస్టిక్స్ నివేదిక ప్రకారం మార్చిలో నిరుద్యోగ రేటు నాలుగు పాయింట్ రెండు శాతంగా ఉన్నట్లు మైఖేల్ ఫెరోలి తెలిపారు. మార్చిలో ఉద్యోగ నియామకాలు బలంగా ఉన్నప్పటికీ కార్పొరేట్ మార్జిన్లు, వినియోగదారుల డిమాండ్పై ట్రంప్ ప్రతీకార సుంకాల ప్రభావంతో ఉద్యోగ నియామకాలు తగ్గే ప్రమాదం ఉందని ఆర్థికవేత్తల అంచనా. రాబోయే రోజుల్లో నిత్యావసర ధరలు పెరగడంతో పాటు వృద్ధి రేటు మందగిస్తుందన్నారు. ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టేందుకు ఫెడరల్ రిజర్వ్ బ్యాంకు వడ్డీ రేట్లను తగ్గించే అవకాశం ఉందని ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు. ప్రపంచ దేశాల నుంచి అమెరికాకు దిగుమతి అయ్యే వస్తువులు ఇరవై శాతం కంటే ఎక్కువగానే తగ్గనున్నట్లు మరో ఆర్థికవేత్త జొనాథన్ పింగిల్ అంచనా వేశారు. రాబోయే త్రైమాసికాల్లో అమెరికా జీడీపీలో దిగుమతులు పంతొమ్మిది వందల ఎనభై ఆరుకు ముందు స్థాయిలకు తగ్గే ప్రమాదం ఉందన్నారు.